హలో అందరికీ, welcome back to our channel H P square talks. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే vlog అనమాట. మేము గంగమ్మ తల్లికి కోడిని కోసుకుంటున్నాం. ఇంకా మార్నింగే మా డాడీ మార్కెట్కి వెళ్ళి నాటుకోడిని పట్టుకొని వచ్చాడు. ఈ నాటుకోడి వచ్చేసి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఇంకా మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఇంకా మా డాడీకి అండ్ మా ఖుషికి హెల్త్ బాగాలేదు, ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేదు. ఇంకా ఇంట్లో అందరికీ జ్వరాలే వస్తున్నాయి, అసలు ఏమైందో ఏమో అని చెప్పేసి ఇంకా మా అమ్మ గంగమ్మ తల్లికి ముక్కునింది. త్వరగా నాన్నకి అండ్ ఖుషికి బాగా అయిపోవాలని చెప్పేసి ముక్కునిందంట. ఇంక అందుకోసం కోడిని కోసుకుంటున్నాం, ఇప్పుడు క్యూర్ అయిపోయింది కాబట్టి. నిజంగా గంగమ్మ తల్లికి ఏం కోరిక కోరుకున్నా కూడా తీరుతుంది. ఇంకా కోరిక తీరిన తర్వాత ఇంకా లేట్ చేయకూడదు, అమ్మవారికి మనం ఏం ముక్కున్నామో అది చెల్లించేసేయాలి. ఇంకా కోడిని తీసుకొని వచ్చేసి ఇంకా మా ఇంటి పక్కనే స్థలం ఉంటే అక్కడ కట్టేశాడు మా డాడీ. ఇంకా కొన్ని బియ్యం కూడా తీసుకొని వెళ్ళి పెట్టాము పక్కనే. ఇంకా మవ్వ వచ్చేసి కాపలాగా ఉంది, ఎందుకంటే కోడి పారిపోతుందని చెప్పేసి చాలా గట్టిగానే కట్టాము. ఇంకా మా ఖుషి నిద్ర లేలేదన్నమాట. ఒకవేళ నిద్ర లేసి కోడిని చూసి బల్లే ఎగురుతుంది. ఇంకా మా అమ్మ కూడా మార్నింగే లేసేసి ఇంకా పొంగుబాలు పెట్టేసింది. ఇంకా గంగమ్మ తల్లి గుడి దగ్గరికి ఏమేమి తీసుకువెళ్ళాలో అన్ని రెడీగా పెడుతుంది. ఈ గిన్నె వచ్చేసి కేవలం గంగమ్మ తల్లికి పెట్టుకున్నప్పుడు మాత్రమే మా అమ్మ బయటికి తీస్తుంది. నార్మల్ గా బుట్టలో పెట్టుకుంటారు కదా కావాల్సినవన్నీ, అలాంటి బుట్టలో కాకుండా ఇప్పుడు స్టీల్ వచ్చాయి. ఇంకా మా ఖుషి కూడా నిద్ర లేసేసింది. ఇంకా బాతింగ్ చేపిచ్చేసి ఇంకా బర్త్డే రోజు మా ఖుషికి గిఫ్ట్ వచ్చింది, డ్రెస్ చాలా క్యూట్ గా ఉంది. ఇన్స్టాలో కో క్రియేటర్ ఇచ్చింది. ఇంకా మా ఖుషికి స్నానం చేపిచ్చేసి ఇంకా వెంట వెంటనే కోడి దగ్గరికి తీసుకెళ్ళాను. మా ఖుషి రియాక్షన్ చూద్దాం, కోడిని చూసి ఏం చేస్తుందో. అంటారు కదా చిన్నపిల్లలకి అసలు ఏమీ భయం ఉండదు, పామునైనా వాళ్ళు సింగిల్ హ్యాండ్తో పట్టేసుకుంటారు అని. ఇంకా కోడిని కూడా చూసిన వెంటనే భలే ఎగురుతుంది. నేనైతే కోడిని పట్టుకోవడానికి కూడా భయపడతాను. ఇంకన్నీ రెడీ చేసేసుకొని ఇంక కోడికి నీళ్ళు తాపిచ్చేసి ఇంకా అందరం ఆటోలో బయలుదేరాము.
పెరుగు ప్యాకెట్ తెచ్చావమ్మా? ఇంకా పొంగుబాలు రెడీ చేసి పెట్టింటాం కదా, ఇంకా కోడిని కోసేసి కోడిని తలకాయని తీసుకొని వచ్చి అక్కడ పెట్టాలి. ఇంకా పలుకు పలుకు అనాలి పెట్టేసిన తర్వాత. ఇంకా కోడిని తీసుకొని వచ్చి ఒక కవర్ లో పెట్టేశాము. ఇంకా మా ఖుషి ఇంకా హర్ష వీళ్ళిద్దరు మాత్రం భలే ఎగురుతున్నారు. ఎందుకంటే గంగమ్మ తల్లి దగ్గర చాలా మంది వచ్చినారు కదా, ఇంకా అందులో అందరు ట్రాక్టర్లు కట్టున్నారు. ప్రతి సండే అండ్ థర్స్డే ఎవరో ఒకరు ఇక్కడ పొట్టేళ్ళు కానీ కోడిని కానీ కోస్తూ ఉంటారు. ఇంకా ఇలా ట్రాక్టర్లకి రెగ్యులేషన్ చేసి వస్తూ ఉంటారు. ఇంకా మా అమ్మ అనుకున్నట్టుగానే గంగమ్మ తల్లికి అయితే ముక్కు తీర్చేసాము. ఇంకా మా డాడీ కూడా ఈ వీక్ లో కువైట్కి బయలుదేరుతారు. ఇంకా మా డాడీకి హెల్త్ బాగుంటే ఇంట్లో అందరికీ బాగుంటుంది కదా, ఎందుకంటే కువైట్ లో ఇంకా మార్నింగ్ అంటూ నైట్ అంటూ డ్యూటీ చేయాల్సిందే. ఇంకా మా నాన్నకి హెల్త్ బాగుంటే అదే చాలు మాకు. ఇంకా డ్రమ్స్ సౌండ్ కి అయితే మా ఖుషి భలే ఎగురుతుంది. ఇంకా మేము కూడా అమ్మవారికి పూజ చేసేసుకొని ఇంకా కూర్చో ఉన్నాం అక్కడే. అండ్ మా నాన్న వచ్చేసి ఇంక ఖుషిని ఎత్తుకో ఉన్నాడు. ఖుషి ఎగురుతుంది ఎగురుతుంది అని చెప్తున్నాడు నాతో. ఇంకా అక్కడ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కనిపించారు. వీళ్ళందరూ చిన్నపిల్లలు అనమాట. దగ్గరకు వచ్చి మాట్లాడారు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. మీ సపోర్ట్ ఎప్పుడు మన ఛానల్కి ఇలానే ఉండాలి. అండ్ అక్కడ ట్రాక్టర్ లో ఉన్న వాళ్ళు కూడా అందరు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్సే. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలి అని త్వరలో వన్ లాక్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ వస్తాను తల్లి అని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా తెచ్చుకున్న ప్రసాదం కూడా అక్కడ పనిచేసి ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి చూసే లోపల ఇంక టెంకాయలో వచ్చేసి మాకు పువ్వు వచ్చింది. చాలా రోజుల తర్వాత నేను టెంకాయలో పువ్వు రావడం చూస్తున్నా. నాకైతే టెంకాయలో మోస్ అంటే చాలా ఇష్టం. టేస్ట్ తీయగా భలే ఉంటుంది కదా. ఇంకా తెచ్చుకున్న కోడిని ఇంకా మా అమ్మ ఫ్రై చేసేసింది. నాకు నాటుకోడి నచ్చదు, నేను తిన్ను. ఇంక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మా డాడీ కువైట్కి వెళ్ళే vlog పెడతాను.